సూక్ష్మ వ్యాయామాలు, సూర్య నమస్కారాలు, ప్రాణాయామాలు ఇవన్నీ అభ్యాసం చేయటం పూర్తయింది. శరీరం అంతా కూడా మంచి ప్రాణవాయు సంచారం జరిగి శరీరం మనసు చక్కగా ఫ్రీ అయి ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత మనం ఆసనాలు చేయగలిగితే బాగుంటుంది. ప్రతినిత్యం మానకుండా చేయవలసిన ఆసనాలు కొన్నిటిని చూపిస్తూ, మరి కొంతమందికి కొన్ని ఆసనాలు ప్రత్యేకంగా చేస్తేనే కొన్ని సమస్యలు తగ్గుతాయి, కొన్ని సమస్యలు రాకుండా ఉంటాయి. అలాంటి వాటిని దృష్టిలో పెట్టుకుని కూడా కొన్ని కొత్త ఆసనాలు కూడా ప్రతిరోజు రెండు మూడు మీకు చూపిస్తుంటాం. ముఖ్యంగా మనకి మెడ నొప్పి, నడుము నొప్పి, డిస్క్ ప్రాబ్లమ్స్ కానీ, సయాటిక్ పెయిన్ కానీ, లోవర్ బ్యాక్ పెయిన్ కానీ ఇట్లాంటివి చాలా ఎక్కువగా వస్తున్నాయి. వయసుతో సంబంధం లేకుండా, చేసే పనితో సంబంధం లేకుండా అందరికీ ఇలాంటి సమస్యలు వచ్చి ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఇలాంటి సమస్యలు రాకుండా మీరు ఎనిమిది పది గంటలు ఉద్యోగ వ్యాపారాలు చేసుకోవాలన్నా, మీ కుటుంబ వ్యవహారాలు చూసుకోవాలన్నా శరీరం సహకరించాలి. కాబట్టి మెడపూసల నుంచి ముడ్డిపూసల వరకు అన్ని భాగాలకి బాగా మేలు చేసే అతి ముఖ్యమైన కొన్ని ఆసనాలను మనం ముందుగా చూద్దాం. ముందుగా చూపించబోయే ఆసన్ అర్ధచక్రాసన్. శరీరాన్ని హాఫ్ సర్కిల్లో మనం బెండ్ చేస్తాం. ఇది నడుము నొప్పి, మెడ నొప్పి తగ్గించటానికి, అలాంటి నొప్పులు లేని వారు రాకుండా చేసుకోవటానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా బ్యాక్ పెయిన్ ఉన్న వారికి, ఉద్యోగ వ్యాపారాలు చేసేటప్పుడు కూడా కుర్చీలో కూర్చుని కూర్చుని నొప్పి వచ్చిన వారికి కుర్చీలోంచి లేచి అక్కడే ఒక నిమిషం రెండు నిమిషాలు ఈ అర్ధచక్రాసనం చేస్తే మళ్ళా రెండు మూడు గంటలు నొప్పి లేకుండా మీరు పనిచేసుకోవచ్చు. అలా నడుం మీద చేతులు పెట్టి నుంచున్న తర్వాత రెండు కాళ్ళ మధ్యలో ఒక అడుగు దూరం వచ్చేటట్లు మనం అలా జరిపి నుంచోవాలి. ఎందుకంటే తూలి పడిపోకుండా బ్యాలెన్స్ కోసం. రెండు అరిచేతుల్ని పిరుదుల పైభాగంలో, నడుం వెనక భాగంలో అలా పెట్టాలి. రెండు మోక చేతులు ఎంత దగ్గరికి రావటానికి వెనక నుంచి ప్రయత్నం చేస్తే నొక్కగలిగితే అంత మంచిది. తర్వాత గాలిని గాలిని బాగా పీల్చుకుంటూ మెడని నడుముని వెనక్కి విరవాలి. విల్లు విరుస్తాం కదా అట్లా. అలా వంగి అదే భంగిమలో కదపకుండా మనం ఒక అర నిమిషం కానీ నిమిషం కానీ అట్లా ఉండవలసి వస్తుంది. సెకండ్ రౌండ్ నడుం మీద చేతులు పెట్టి నుంచున్న తర్వాత రెండు కాళ్ళ మధ్యలో ఒక అడుగు దూరం వచ్చేటట్లు మనం అలా జరిపి నుంచోవాలి. రెండు అరిచేతుల్ని పిరుదుల పైభాగంలో, నడుం వెనక భాగంలో అలా పెట్టాలి. రెండు మోక చేతులు ఎంత దగ్గరికి రావటానికి వెనక నుంచి ప్రయత్నం చేస్తే నొక్కగలిగితే అంత మంచిది. తర్వాత గాలిని గాలిని బాగా పీల్చుకుంటూ మెడని నడుముని వెనక్కి విరవాలి. అలా వంగి అదే భంగిమలో కదపకుండా మనం ఒక అర నిమిషం కానీ నిమిషం కానీ అట్లా ఉండవలసి వస్తుంది.
ఇలా కొంతమందికి చేతులు సీటు పైభాగంలో పెడితే కుదరని వారు నడుం ప్రక్కలంబటా కూడా చేతులను పట్టుకుని ఇంకొంచెం బ్యాలెన్స్ కుదురుతుందనమాట. ఇలా కూడా అర్ధచక్రాసనం చేయొచ్చు. ఎంతవరకు మీకు వంగటానికి అవకాశం ఉంటే అంతవరకు అట్లా ప్రయత్నం చేసి అలాగే గాలిక వెళ్ళదు, ఎందుకంటే ఊపిరితిత్తులు వ్యాకోచించాయి కాబట్టి మెల్లగా ఉండలేనప్పుడు అట్లా తీసేస్తారు. ఇలా ఉద్యోగ వ్యాపారాలు చేసుకునేవారు పనిలో మధ్య మధ్యలో రెండు మూడు సార్లు అర్ధచక్రాసనం చేస్తే ఎన్ని గంటలు చేసినా మీకు మెడ నొప్పి నడుము నొప్పి రాకుండా ఉంటుంది. ఉష్ట్రాసనం చేయబోతున్నాం. ఉష్ట్రము అంటే ఒంటె. ఒంటె మూరలేపి చాపినట్లుగా మన శరీరాన్ని మోకాళ్ళ మీద నుంచుని నడుముని వెనక్కి విరిచి వెన్ను విరుస్తాం. ఈ ఉష్ట్రాసనం వల్ల మెడ నొప్పులు నడుము నొప్పులు ఉన్నవారికి బాగా తగ్గుతాయి, లేని వారికి రాకుండా మంచిగా మేలు చేస్తుంది నడుముకి. ఇది థైరాయిడ్ గ్రంథి సమస్యలు ఉన్న వారికి కూడా లేని వారికి కూడా ఈ ఆసనం చాలా మేలు చేస్తుంది. మరి వజ్రాసనం వేయగలిగే వారు వజ్రాసనంలో కూర్చుని లేవచ్చు. మోకాళ్ళ మీద అట్లా నుంచున్న తర్వాత రెండు కాళ్ళ మధ్యలో ఒక అరడుగు దూరం అన్నా కాస్త ఉండేటట్టుంటే బ్యాలెన్స్ కుదురుతుంది. అలా పెట్టిన తర్వాత రెండు చేతులు నడుము మీద ఉంచుకుని కుడి చేతిని పైకి లేపి కుడి చేతిని వెనక్కి తీసుకెళ్లి నడుమును వెనక్కి విరుస్తూ కుడి చేతి వేళ్లతో కుడి మడభాగాన్ని అట్లా పట్టుకుంటాం. ఎడమ చేతిని కూడా అట్లా వెనక్కి తీసుకెళ్లి ఎడమ మడభాగాన్ని అట్లా పట్టుకుంటాం. నడుముని మెడని అట్లా వెనక్కి బాగా విల్లు విరిచినట్టుగా విరుస్తాం. ముందుకు ఉద్యోగ వ్యాపారాల్లో వంగి కూర్చున్నప్పుడు డిస్కుల మీద వచ్చిన ఒత్తిడి, నరాలపైన కలిగిన ప్రెషర్ కూడా బాగా తగ్గుతుంది వెనక్కి విరిచాం కాబట్టి. బ్యాక్ బెండింగ్ ఆసనాలు చేస్తే అసలు నడుము మెడ సమస్యలు ఎప్పటికీ రావు. కాబట్టి ఇలాంటి ఉష్ట్రాసన్ అలాంటి మంచి ఫలితాలు ఇవ్వటానికి బాగా ఉపయోగపడుతుంది. ఆసన స్థితిలో కదలకుండా అట్లా ఉన్న తర్వాత మెల్లగా ఉండలేనప్పుడు ఆసన నుంచి మెల్లగా తీసేస్తాం. మెల్లగా అట్లా గాలిని వదిలేస్తూ ముందుకు వంగి శశాంకాసనంలో రిలాక్స్ అవుతాం. నడుము నొప్పి మెడ నొప్పి ఉన్నవారు మాత్రం చేయకుండా వజ్రాసనంలో రిలాక్స్ అవ్వచ్చు. మెడ నొప్పి నడుము నొప్పి లేని వారు మాత్రం చేతులు వీపు మీద పెట్టుకుని తల భాగాన్ని నేల కానిస్తే ఎక్కువ బెండ్ అయినప్పుడు వచ్చిన నొప్పంతా సాధారణమైన వారందరికీ ఫ్రీ అయిపోతుంది. కౌంటర్ పోజ్ అంటారు దీన్ని. అట్లా వేసేసి తీసేస్తాం. సెకండ్ రౌండ్ మోకాళ్ళ మీద అట్లా నుంచున్న తర్వాత రెండు కాళ్ళ మధ్యలో ఒక అరడుగు దూరం అన్నా కాస్త ఉండేటట్టుంటే బ్యాలెన్స్ కుదురుతుంది. అలా పెట్టిన తర్వాత రెండు చేతులు నడుము మీద ఉంచుకుని కుడి చేతిని పైకి లేపి కుడి చేతిని వెనక్కి తీసుకెళ్లి నడుమును వెనక్కి విరుస్తూ కుడి చేతి వేళ్లతో కుడి మడభాగాన్ని అట్లా పట్టుకుంటాం. ఎడమ చేతిని కూడా అట్లా వెనక్కి తీసుకెళ్లి ఎడమ మడభాగాన్ని అట్లా పట్టుకుంటాం. నడుముని మెడని అట్లా వెనక్కి బాగా విల్లు విరిచినట్టుగా విరుస్తాం. ఆసన స్థితిలో కదలకుండా అట్లా ఉన్న తర్వాత మెల్లగా ఉండలేనప్పుడు ఆసన నుంచి మెల్లగా తీసేస్తాం. మెల్లగా అట్లా గాలిని వదిలేస్తూ ముందుకు వంగి శశాంకాసనంలో రిలాక్స్ అవుతాం. నడుము నొప్పి మెడ నొప్పి ఉన్నవారు మాత్రం చేయకుండా వజ్రాసనంలో రిలాక్స్ అవ్వచ్చు. మెడ నొప్పి నడుము నొప్పి లేని వారు మాత్రం చేతులు వీపు మీద పెట్టుకుని తల భాగాన్ని నేల కానిస్తే ఎక్కువ బెండ్ అయినప్పుడు వచ్చిన నొప్పంతా సాధారణమైన వారందరికీ ఫ్రీ అయిపోతుంది. కౌంటర్ పోజ్ అంటారు దీన్ని. అట్లా వేసేసి తీసేస్తాం. మీలో కొంతమందికి ఉష్ట్రాసనంలో రెండు చేతులు అందలేదు, మాకు రాలేదు అని నిరుత్సాహపడతారు. అలాంటి వారికి సులభమైన పద్ధతి ఒకటి చూపిస్తాం. మోకాళ్ళ మీద నుంచున్న తర్వాత ఒక చేతిని నడుము మీదే ఉంచేసి మరొక చేతిని వెనక్కి తీసుకెళ్లి మడ భాగాన్ని పట్టుకుంటాం. ఒక పక్కకి మనం ఉష్ట్రాసనం ముందు చేసి రెండు చేతులు అందని వారు ఇలా చేయొచ్చు అనమాట. రెండు చేతులు చేసినప్పుడు ఎలాంటి ఫలితం వస్తుందో ఒక చేతితో మీరు పట్టుకుని ఉష్ట్రాసనం చేసినా మీకు అలాంటి ఫలితమే వస్తుంది. నడుము ఫ్లెక్సిబిలిటీ లేదు, బాగా బెండ్ అవనందువల్ల మీకు రాలేదు. ఇలా చేసిన తర్వాత మరోవైపు చేయాలి. ఈ చేతిని నడుము మీద పెట్టుకుని మరో చేతిని మడాన్ని పట్టుకుని అట్లా ఉష్ట్రాసనం చేస్తాం. నడుము నొప్పి, సయాటిక్ పెయిన్, మెడ నొప్పి ఉన్నవారు కూడా ఇట్లా చేయగలిగితే కూడా కొన్ని రోజుల తర్వాత రెండు చేతులు మీకు పూర్తిగా మడాలను పట్టుకునేటట్టు అందటం జరుగుతుందన్నమాట. ఇలా తీసేసి విశ్రాంతి స్థితి. ఆసనాలు నాకు రాలేదని మీలాంటి వారు నిరుత్సాహపడకుండా మీలాంటి వారికి కూడా సులభమైన పద్ధతులు ఉంటాయి కాబట్టి ఇట్లాంటివి కూడా మీరు అభ్యాసం చేస్తే ముందు ఈ స్థితి నుంచి పూర్తి స్థితికి తర్వాత మెల్లగా వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం మత్స్యాసనం చేయబోతున్నాం. మత్స్యేంద్రుడనే మునివారు కనిపెట్టిన ఆసనం కాబట్టి ఈ ఆసనానికి ఆయన పేరు పెట్టడం జరిగింది. పద్మాసనం వేసి నీళ్ల మీద చేప తేలినట్లుగా ఈ ఆసనం వేసి ఋషులు అట్లా తేలేవారట. ఇది చెప్తే మీకు అనిపిస్తుంది, ఏమండి మాకు నేల మీద నడవటమే సరిగా రావట్లేదు, నీళ్ల మీద తేలే ఆసనాలు మాకెందుకు అనిపిస్తుంది. కానీ అలా చేయకపోయినా మీరు ఇంట్లో ఉండి మత్స్యాసనాన్ని సులభమైన పద్ధతిలో చేసి మెడ నొప్పి తగ్గించుకోవడానికి, థైరాయిడ్ సమస్య ఉన్న వారు తగ్గించుకోవడానికి ఇది అద్భుతంగా ఉపయోగపడే ఆసనం. పిల్లలు ఎదుగుదల లేకుండా ఆగిపోయిన వారికి థైరాయిడ్ హార్మోన్ సిక్రేషన్స్కి అద్భుతంగా ఉపయోగపడుతుంది ఈ మత్స్యాసనం. పడుకుని చేసే మత్స్యాసనం సులభమైన పద్ధతిలో చూపిస్తాం. ఎందుకంటే మీ అందరికి పద్మాసనం రాదని మాకు తెలుసు కాబట్టి అలా భంగిమ సులభమైంది చూపిద్దాం. ముందు ఈ మత్స్యాసనం చేయాలంటే వెల్లకిలా పడుకోవాలి. రెండు కాళ్ళని దగ్గరకు జరిపి ఆనిచ్చేసి మనం ఎలా వెల్లకిలా పడుకున్న తర్వాత రెండు చేతుల్ని చెవులకి ఇరువైపులా అలా అరిచేతులు నేల కానించేసేసి చేతుల సహాయంతో మెడని నడుముని పైకి లేపి మెడని వెనక్కి విరవాలి. అట్లా మాడు భాగం నేలకు ఆంతుంది. చేతులు అట్లా తొడల మీద పెట్టుకుని ఆసన స్థితిలో స్థిరముగా అట్లాగే ఉంటాం. ఇప్పుడు చూడండి, కంఠ భాగంలో ఉండే థైరాయిడ్ గ్రంథి బాగా వ్యాకోచం చెందటం వల్ల బ్లడ్ సప్లై ఇప్పుడు ఆగుతుంది. ఆసనం తీసిన తర్వాత థైరాయిడ్ గ్రంథికి ఎప్పుడు వెళ్ళనంత బ్లడ్ సప్లై వెళుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో మెడని ముందుకు వంచి కూర్చున్నందువల్ల వచ్చిన మెడ నొప్పి తగ్గించుకోవటానికి కూడా ఈ మత్స్యాసనంలో చూడండి, ముందుకు వంచి ఉంచినందువల్ల శ్రమంతా పోయి ఈ మత్స్యాసనంలో మెడని వెనక్కి విరటం వల్ల ఆ డిస్కుల పైన నర్వ్స్ పైన పడిన ఒత్తిడి అంతా తగ్గిపోతుంది. బ్యాక్ నెక్ మజిల్స్ అన్నీ కూడా బాగా రిలాక్స్ అవుతాయి ఇట్లా చేయటం ద్వారా. ఇట్లా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల సేపు మత్స్యాసనంలో ఉన్న తర్వాత చేతులు అట్లా పెట్టేసేసి మెల్లగా తీసేసి హాయిగా అట్లా మనం శవాసనంలో రిలాక్స్ అవ్వచ్చు. సెకండ్ రౌండ్ వెల్లకిలా పడుకున్న తర్వాత రెండు చేతుల్ని చెవులకి ఇరువైపులా అలా అరిచేతులు నేల కానించేసేసి చేతుల సహాయంతో మెడని నడుముని పైకి లేపి మెడని వెనక్కి విరవాలట్లా. మాడు భాగం నేలకు ఆంతుంది. చేతులు అట్లా తొడల మీద పెట్టుకుని ఆసన స్థితిలో స్థిరముగా అట్లాగే ఉంటాం. బ్యాక్ నెక్ మజిల్స్ అన్నీ కూడా బాగా రిలాక్స్ అవుతాయి ఇట్లా చేయటం ద్వారా. ఇట్లా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల సేపు మత్స్యాసనంలో ఉన్న తర్వాత చేతులు అట్లా పెట్టేసేసి మెల్లగా తీసేసి హాయిగా అట్లా మనం శవాసనంలో రిలాక్స్ అవ్వచ్చు. మెడ నొప్పి సమస్యతో బాధపడేవారు ఉదయం రెండు మూడు సార్లు ఈ మత్స్యాసనాన్ని, సాయంకాలం రెండు మూడు సార్లు మత్స్యాసనం చేసుకుంటే చాలా మంచి లాభాలు వారు పొందగలుగుతారు. థైరాయిడ్ సమస్య ఉన్నవారు మానకుండా ప్రతిరోజు ఈ ఆసనాన్ని గుర్తుపెట్టుకుని చేసుకుంటే బాగుంటుంది. మీకు ఎవరికైనా పద్మాసనం వచ్చి చేస్తే కాళ్ళు పద్మాసనం వేసి ఇదే విధంగా మెడని వెనక్కి విరవటం పద్మాసనంలో మత్స్యాసనం ఒరిజినల్ పద్ధతి అది. మీ అందరి కొరకు సులభ పద్ధతి చూపించాం. ఇప్పుడు మనం సర్వాంగాసనం చూడబోతున్నాం. సర్వాంగాలకి ఆసనం. సర్వాంగాసనం పేరులోనే ఉంది కదా, అన్ని అవయవాలకి పనికొచ్చే ఆసనం. అన్ని అవయవాలు వేయలేకపోయినా సర్వాంగాసనం వేస్తే చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయి అనేది ఆ పేరు పెట్టడం ద్వారా అర్థమవుతున్నది. థైరాయిడ్ గ్రంథి బాగా పనిచేయటానికి, పిల్లల ఎదుగుదలకు కావలసిన హార్మోన్లు విడుదల చేయటానికి బెస్ట్ ఆసనం సర్వాంగాసనం. జుట్టు బాగా ఎదగటానికి శీర్షాసనం ఋషులు వేసేవారు. మనం అది వేయలేం కాబట్టి సర్వాంగాసనం వేసిన రెండు మూడు నిమిషాలు ఇందులో ఉంటే తలకి జుట్టుకి బాగా రక్త ప్రసరణ పెరిగి జుట్టు ఎదుగుదలకి, జుట్టు ఊడకుండా ఉండటానికి మంచిది. ఫేషియల్ స్కిన్ మంచిగా గ్లో పెరగటానికి బాగా మంచిది. మరి అలాంటి సర్వాంగాసనం మెడ నొప్పులు, నడు నొప్పులు, డిస్క్ ప్రాబ్లం ఉన్నవారు చేయకూడదు. బాగా ఓవర్ వెయిట్ ఉన్నవారు చేయకూడదు. మిగతా వారందరూ చేయొచ్చు. అట్లా వెల్లకిలా పడుకున్న తర్వాత రెండు కాళ్ళని కలిపి దగ్గరకు జరిపిన తర్వాత రెండు చేతుల్ని సీటు కింద భాగాన్ని అట్లా పెట్టేసుకుని రెండు కాళ్లను కలిపి చాపిన తర్వాత రెండు కాళ్లను కలిపి పైకి అలా మనం లేపవలసి ఉంటుంది. అలా లేపిన తర్వాత సీటు భాగాన్ని కూడా చేతుల సపోర్ట్తో పైకి లేపి నడుము భాగాన్ని రెండు చేతుల సపోర్ట్తో అట్లా పట్టుకోవాలి. మనకి చూడండి, మెడ దగ్గర నుంచి పాదం వరకు నైంటీ డిగ్రీ శరీరం వచ్చేటట్లు ఈ సర్వాంగాసనం పెట్టాలి. ఇప్పుడు ఏమవుతుంది, పాదాల్లో కాళ్ళల్లో ఉన్న రక్తమంతా, పొట్ట భాగంలో ఉన్న రక్తమంతా ఛాతీ భాగానికి అలాగే తల భాగానికి మెడ భాగానికి బాగా వెళుతుందన్నమాట. ఇలాగే సర్వాంగాసన స్థితిలో కదలకుండా ఉండాలి. నేను ఇంటర్మీడియట్ వయసులోనే ఎదుగుదల ఆగిపోయి ఐదు అడుగులున్న వాడిని ఈ ఆసనం వేసేసి ఏడెనిమిది నెలల్లోనే ఐదు అంగుళాలు ఎత్తు ఎదగటం జరిగిందనమాట. అంత అద్భుతంగా ఉపయోగపడే ఆసనం సర్వాంగాసనం. ఇట్లా ఉన్నప్పుడు పాదాలు కూడా కాస్త బ్లడ్ సప్లై తగ్గి తిమ్మిర్లు ఎక్కుతాయి. వెరికోజ్ వీన్స్ ఉన్న వారికి, కాళ్ళల్లో రక్తనాళాలు ఉబ్బులు వాపులు ఉన్న వారికి రక్తమంతా కాళ్ళల్లో గూడుగట్టిందంతా గుండె వైపు బాగా వెళ్ళిపోయి కాళ్ళల్లో పోట్లు మంటలు భలే తగ్గుతాయి. ఇలా సర్వాంగాసనం గనక మనం నాలుగు మూడు నిమిషాలు ఉండగలిగితే మంచిది. ఉండలేనప్పుడు మెల్లగా అలా దింపేస్తాం. ఇట్లా ఉండటం కష్టంగా ఉండేవారు గోడ మీద కాళ్ళు పెట్టేసి కూడా ఉండొచ్చు. బరువు ఆపలేకపోతే చేతుల మీద, అలాంటి వారికి ఆ విధంగా కూడా ఉపయోగపడుతుంది. మెల్లగా విశ్రాంతి స్థితి, శవాసనంలో హాయిగా రిలాక్స్ అవుతాం. సెకండ్ రౌండ్ అట్లా వెల్లకిలా పడుకున్న తర్వాత రెండు కాళ్ళని కలిపి దగ్గరకు జరిపిన తర్వాత రెండు చేతుల్ని సీటు కింద భాగాన్ని అట్లా పెట్టేసుకుని రెండు కాళ్ళను కలిపి చాపిన తర్వాత రెండు కాళ్లను కలిపి పైకి అలా మనం లేపవలసి ఉంటుంది. అలా లేపిన తర్వాత సీటు భాగాన్ని కూడా చేతుల సపోర్ట్తో పైకి లేపి నడుము భాగాన్ని రెండు చేతుల సపోర్ట్తో అట్లా పట్టుకోవాలి. మనకి చూడండి, మెడ దగ్గర నుంచి పాదం వరకు నైంటీ డిగ్రీ శరీరం వచ్చేటట్లు ఈ సర్వాంగాసనం పెట్టాలి. ఇప్పుడు ఏమవుతుంది, పాదాల్లో కాళ్ళల్లో ఉన్న రక్తమంతా, పొట్ట భాగంలో ఉన్న రక్తమంతా ఛాతీ భాగానికి అలాగే తల భాగానికి మెడ భాగానికి బాగా వెళుతుందన్నమాట. ఇలాగే సర్వాంగాసన స్థితిలో కదలకుండా ఉండాలి. ఇలా సర్వాంగాసనం గనక మనం నాలుగు మూడు నిమిషాలు ఉండగలిగితే మంచిది. ఉండలేనప్పుడు మెల్లగా అలా దింపేస్తాం. మెల్లగా విశ్రాంతి స్థితి, శవాసనంలో హాయిగా రిలాక్స్ అవుతాం. మరి మెడ నొప్పుల వారు ఎందుకు వద్దన్నామంటే భారమంతా మెడపూసల మీద పడుతుంది కాబట్టి వాళ్ళు చేయకూడదని చెప్పింది. అందుకని మీ ఇంట్లో వయసులో ఉన్న పిల్లలందరికీ ఆసనం బాగా చేయించండి. థైరాయిడ్ హార్మోన్ కానీ పిట్యూటరీ హార్మోన్స్ కానీ ఇవన్నీ బాగా విడుదలవటానికి, గ్లాండ్స్ అన్నింటినీ యాక్టివేట్ చేయడానికి సర్వాంగాసనం చాలా మంచిదన్నమాట. ఇప్పుడు మనం చక్రాసనం చేయబోతున్నాం. మన శరీరాన్ని చక్రం వలె గుండ్రంగా భంగిమలో పెట్టి ఉంచుతాం కాబట్టి ఆ పేరు పెట్టడం జరిగింది. ఈ చక్రాసనం చేసేటప్పుడు వెల్లకిలా పడుకున్న తర్వాత రెండు కాళ్ళని సీటు భాగం దగ్గరికి లాక్కుని కాళ్ళను కొద్దిగా అడుగు అడుగున్నర దూరం వచ్చేటట్టు పెట్టిన తర్వాత రెండు చేతుల్ని చెవులకి ఇరువైపులా అరిచేతులు నేల కానించేటట్టు అట్లా పెట్టిన తర్వాత ఇప్పుడు చేతులు కాళ్ళని నేలకి తన్నుతూ నడుముని సీటు భాగాన్ని పైకి లిఫ్ట్ చెయ్యాలి. చేతుల మీద అట్లా పైకి లెగుస్తాం. చూడండి, చక్రం ఆకారంలో మన శరీరం ఎలా ఉందో. ఇలా చక్రాసనంలో కష్టంగా ఉంటుంది, అర నిమిషం నిమిషం కంటే ఉండలేము. నడుము నొప్పులు ఉన్న వారికి, మెడ నొప్పి ఉన్న వారికి, డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి, సయాటిక్ పెయిన్ ఉన్న వారికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. వీపు కొవ్వు కరగటానికి, సీటు కొవ్వు కరగటానికి కూడా చక్రాసనం బాగా ఉపయోగపడుతుంది. ఇలాంటి సమస్యలు లేని వారు ముందు నుంచి కనుక చక్రాసనం చేస్తే అసలు భవిష్యత్తులో పది గంటలు పదిహేను గంటలు మీరు కూర్చుని జాబ్ చేస్తున్నా కదలకుండా ఉన్న మెడ నొప్పులు నడుము నొప్పులు దరిదాపులో జీవితంలో రావు మీకు. అంత మంచి మేలు చేసే ఆసనం చక్రాసనం. ఇట్లా చక్రాసనం చేసిన తర్వాత నడుమును బాగా వెనక్కి విరిచాం కాబట్టి, వెనక్కి నడుమును విరిచినందువల్ల కొద్దిగా నొప్పి అనిపిస్తుంది కాబట్టి కూర్చుని సుఖాసనంలో చేతులు రెండు చేతుల్ని గుప్పుడు మూసేసి బొడ్డు భాగం దగ్గర పెట్టుకుని యోగ ముద్రాసనం చేస్తాం. ఇప్పుడు రెండు చేతుల్ని ఒక చేతిలో ఒకటి వేసేసి నడుముని తలని ముందుకు వంచి నుదుటి భాగాన్ని తల భాగాన్ని నేల కానిస్తాం. ఇట్లా ఫార్వర్డ్ బెండింగ్ చేయటం వల్ల వెనక్కి వంచినప్పుడు వచ్చిన ఒత్తిడి, ఆ పెయిన్ స్ట్రెయిన్ అంతా కూడా పూర్తిగా తగ్గిపోతుంది. యోగ ముద్రాసనం రిలాక్సేషన్ కోసం ఇట్లా చేసి రిలాక్స్ అవుతారు, సరిపోతుంది. సెకండ్ రౌండ్ వెల్లకిలా పడుకున్న తర్వాత రెండు కాళ్ళని సీటు భాగం దగ్గరికి లాక్కుని కాళ్ళను కొద్దిగా అడుగు అడుగున్నర దూరం వచ్చేటట్టు పెట్టిన తర్వాత రెండు చేతుల్ని చెవులకి ఇరువైపులా అరిచేతులు నేల కానించేటట్టు అట్లా పెట్టిన తర్వాత ఇప్పుడు చేతులు కాళ్ళని నేలకి తన్నుతూ నడుముని సీటు భాగాన్ని పైకి లిఫ్ట్ చెయ్యాలి. చేతుల మీద అట్లా పైకి లెగుస్తాం. చూడండి చక్రం ఆకారంలో మన శరీరం ఎలా ఉందో. ఇలా చక్రాసనంలో కష్టంగా ఉంటుంది, అర నిమిషం నిమిషం కంటే ఉండలేము. ఇట్లా చక్రాసనం చేసిన తర్వాత నడుమును బాగా వెనక్కి విరిచాం కాబట్టి, వెనక్కి నడుమును విరిచినందువల్ల కొద్దిగా నొప్పి అనిపిస్తుంది కాబట్టి కూర్చుని సుఖాసనంలో చేతులు రెండు చేతుల్ని గుప్పుడు మూసేసి బొడ్డు భాగం దగ్గర పెట్టుకుని యోగ ముద్రాసనం చేస్తాం. ఇప్పుడు రెండు చేతుల్ని ఒక చేతిలో ఒకటి వేసేసి నడుముని తలని ముందుకు వంచి నుదుటి భాగాన్ని తల భాగాన్ని నేల కానిస్తాం. ఇట్లా ఫార్వర్డ్ బెండింగ్ చేయటం వల్ల వెనక్కి వంచినప్పుడు వచ్చిన ఒత్తిడి, ఆ పెయిన్ స్ట్రెయిన్ అంతా కూడా పూర్తిగా తగ్గిపోతుంది. యోగ ముద్రాసనం రిలాక్సేషన్ కోసం ఇట్లా చేసి రిలాక్స్ అవుతారు. ఈ చక్రాసన్ని హెర్నియాల ఆపరేషన్ అయిన వారు కానీ, హెర్నియాతో బొడ్డు భాగం దగ్గర కానీ కింద భాగాల్లో హెర్నియాతో ఇబ్బంది పడేవారు మాత్రం చేయకూడదు. హార్ట్ పేషెంట్స్, హై బీపీలు ఉన్నవారు, ఇట్లాంటి వారు కూడా పెద్ద వయసు వారు ఇలాంటి ఆసనాన్ని చేయకుండా దూరంగా ఉండటం మంచిది. భుజంగాసనం చూడబోతున్నాం. పాము పడగలేపినట్టు మనం నడుము నుంచి ఛాతీ భాగాన్ని పైకి లేపుతాం. ఈ భుజంగాసనం చేయటం ద్వారా థైరాయిడ్ సమస్యలు ఉన్నవారు తగ్గించుకోవటానికి, మెడ నొప్పి నడుము నొప్పి సమస్యలు ఉన్నవారు బాగా తగ్గించుకోవటానికి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. బ్యాక్ మజిల్స్ అన్ని స్టిఫ్ అయి నొప్పిగా ఉన్నవారికి కూడా తగ్గించుకోవటానికి అద్భుతంగా ఇది ఉపయోగపడుతుంది. వీపు కొవ్వు కరగటానికి కూడా లావున్న వారికి బాగా మంచిది. అలా బోర్లా పడుకున్న తర్వాత రెండు కాళ్ళని కలిపి అట్లా చాపేయాలి. రెండు చేతుల్ని భుజాలకి ఇరువైపులా నేలకట్లా ఆనిచ్చేసి రెండు మోక చేతుల్ని మనం లోపలకు నొక్కుకుంటాం. ఇప్పుడు మెడని నడుముని పైకి లేపుతూ వెనక్కి విరవాలి. భుజంగం పాములాగా పడగలేపినట్లుగా మన శరీరం అట్లా ఉంటుంది. గాలి పీల్చకుండా ఈ భంగిమలో కదపకుండా అట్లాగే ఒక అర నిమిషం ముప్పావు నిమిషం సేపు కూడా ఉండొచ్చు. ఎక్కడ నొప్పి వస్తుందో మీరు అక్కడే మనసు పెట్టి గమనిస్తూ ఆసన స్థితిలో స్థిరముగా ఉంటే ఫలితాన్ని పూర్తిగా పొందగలుగుతారు. పదిహేను ఇరవై సెకండ్ల నుంచి హాఫ్ మినిట్ వన్ మినిట్ వరకు ఉండగలిగితే మెడ నొప్పులు నడుము నొప్పులు బాగా తగ్గుతాయి. ప్రారంభంలో ఐదు పది సెకండ్ల నుండి తీసేయొచ్చు. ఉండలేని వారు మెల్లగా అట్లా గాలిని వదిలేస్తూ విశ్రాంతి స్థితిలో అట్లాగే రిలాక్స్ అవుతారు. అట్లా బోర్లా పడుకుని మకరాసన అంటారు దీన్ని. విశ్రాంతి స్థితిలోకి మీరు అట్లా ఉండొచ్చు. Second round. అలా బోర్లా పడుకున్న తర్వాత రెండు కాళ్ళని కలిపి అట్లా చాపేయాలి. రెండు చేతుల్ని భుజాలకి ఇరువైపులా నేలకట్లా ఆనిచ్చేసి రెండు మోక చేతుల్ని మనం లోపలకు నొక్కుకుంటాం. ఇప్పుడు మెడని నడుముని పైకి లేపుతూ వెనక్కి విరవాలి. భుజంగం పాములాగా పడగలేపినట్లుగా మన శరీరం అట్లా ఉంటుంది. గాలి పీల్చకుండా ఈ భంగిమలో కదపకుండా అట్లాగే ఒక అర నిమిషం ముప్పావు నిమిషం సేపు కూడా ఉండొచ్చు. పదిహేను ఇరవై సెకండ్ల నుంచి హాఫ్ మినిట్ వన్ మినిట్ వరకు ఉండగలిగితే మెడ నొప్పులు నడుము నొప్పులు బాగా తగ్గుతాయి. ప్రారంభంలో ఐదు పది సెకండ్ల నుండి తీసేయొచ్చు. ఉండలేని వారు మెల్లగా అట్లా గాలిని వదిలేస్తూ విశ్రాంతి స్థితిలో అట్లాగే రిలాక్స్ అవుతారు. మెడ నొప్పులు నడుము నొప్పులు ఉన్నవారండి ఈ ఆసనాన్ని రెండు మూడు సార్లు రిపీట్ చేసుకోవచ్చు, కానీ కొత్తలో చేయకూడదు. మీరు ఒక ఐదారు రోజులు అలవాటైన తర్వాత ఈ భుజంగాసనాన్ని ఉదయం రెండు మూడు సార్లు, సాయంకాలం రెండు మూడు సార్లు చేస్తే మీకు ఆ మెడ నొప్పి నడుము నొప్పి పూర్తిగా తగ్గుతాయి. లేనివారు చేస్తే రాకుండా ఉంటాయి. నెక్స్ట్ మనం శలభాసనం చేయబోతున్నాం. శలభం అంటే మిడత. మిడత ముందు భాగం ఆనిచ్చి వెనక భాగం పైకి లేపుతుంది కాళ్ళని. మనం కూడా మిడత వలె కాళ్ళను పైకి లేపుతాం. ఈ శలభాసనం చేయటం ద్వారా సయాటిక్ పెయిన్ తగ్గటానికి ఇది బెస్ట్ ఆసనం అని చెప్పొచ్చు. సర్జరీల వరకు వెళ్లకుండా కాలు జాలు సమస్యని తొంటిలో గుండా తొడలో గుండా పిక్క వరకు కాలు జాలుగా లాగుతుంది, దాన్ని సయాటిక్ పెయిన్ అంటారు. దాన్ని తగ్గించడానికి ఇది బాగా పనికొస్తుంది. ఆడవారికి తొడలు సీటు బాగా తగ్గటానికి ఈ శలభాసనం అద్భుతంగా ఉపయోగపడుతుంది. బోర్లా పడుకుని రెండు కాళ్లను అట్లా చాపేసిన తర్వాత రెండు చేతుల్ని తొడల కింద భాగంలో అట్లా పెట్టుకుని రెండు కాళ్లను కలిపేసి మోకాళ్ళు వంచకుండా రెండు కాళ్లను పైకి ఒకేసారి లేపి అట్లా ఆపి ఉంచే ప్రయత్నం చేస్తాం. ఇది చాలా కష్టంగా ఉంటుంది. అట్లాగే మనం యాసనంలో పది ఇరవై సెకండ్లు అట్లాగే స్థిరముగా ఉండాలి. అప్పుడు సయాటిక్ నర్వ్ ఒత్తిడి గురైంది, ఇలా లేపి ఆపినందుకు ఆ ఒత్తిడి బాగా తగ్గుతుంది. సెకండ్ రౌండ్ రెండు కాళ్లను అట్లా చాపేసిన తర్వాత రెండు చేతుల్ని తొడల కింద భాగంలో అట్లా పెట్టుకుని రెండు కాళ్లను కలిపేసి మోకాళ్ళు వంచకుండా రెండు కాళ్లను పైకి ఒకేసారి లేపి అట్లా ఆపి ఉంచే ప్రయత్నం చేస్తాం. ఇది చాలా కష్టంగా ఉంటుంది. అట్లాగే మనం యాసనంలో పది ఇరవై సెకండ్లు అట్లాగే స్థిరముగా ఉండాలి. అప్పుడు సయాటిక్ నర్వ్ ఒత్తిడి గురైంది, ఇలా లేపి ఆపినందుకు ఆ ఒత్తిడి బాగా తగ్గుతుంది. ఉండలేనప్పుడు తీసి అలా మెల్లగా విశ్రాంతి స్థితిలో ఉంటారు. ఇప్పుడు ఎవరికైతే కాలు జాలు ఎక్కువగా ఉండి రెండు కాళ్ళు పైకి లేవటం కష్టంగా ఉందో అలాంటి వారికి కూడా ఫలితం పొందటానికి ఒక కాలునే మీరు పైకి లేపి ఆపొచ్చు. ఏ కాలు సమస్య ఉందో ఆ కాలు ఒక్కదాన్నే పైకి లేపి మరో కాలుని చాపేసి అట్లా నేల మీద ఉంచుతారు.
అలా ఒక కాలైతే ఎక్కువగా లేపటానికి అవకాశం ఉంటుంది. ఇలా శలభాసనాన్ని ఏకపాదంతో చేయొచ్చు. ఇలా నిమిషం రెండు నిమిషాల సేపు కూడా మీరు స్థిరముగా కదలకుండా ఉండొచ్చు. అలా దింపేసిన తర్వాత ఆ కాలు నేల కానిచ్చి మరో కాలుని పైకి లేపి కూడా శలభాసన ఇలా కూడా మీరు చేయొచ్చు. వచ్చిన వారికి రెండు కాళ్ళు లేపి ఆపటం వల్ల ఫలితం బాగా ఉంటుంది. రాని వారికి ఇలా చేసినా పూర్తి ఫలితాన్ని వారు కూడా పొందగలుగుతారు. అలా తీసేసి విశ్రాంతి స్థితిలో హాయిగా మకరాసనంలో రిలాక్స్ అవుతారు. ఇక మీ అందరికీ ఇష్టమైన ఆసనం చివరిలో చూపిస్తున్నాం, శవాసన్. రాజుగారు ఇది మాకు బాగా వచ్చండి అని మీరు అందరూ అనుకుంటున్నారు. అన్నాసనాల కంటే ఇదే కష్టం అండి. ఎందుకంటే శరీరాన్ని శవంలాగా అట్లా మనం పడేయొచ్చు, కానీ మనసుని అటు ఇటు వెళ్ళనివ్వకుండా పూర్తిగా శవములాగా ఆలోచనలు కూడా లేకుండా రిలాక్స్ అయ్యే స్థితికి వెళ్ళాలి. పగలంతా కష్టపడి పనిచేసిన శరీరానికి రాత్రిపూట నిద్ర ఎలాంటి విశ్రాంతినిస్తుందో, ఆసనాలు అరగంట గంట సేపు చేసిన తర్వాత శరీర అవయవాలన్నిటికీ చక్కటి విశ్రాంతినిచ్చే శవాసన్ చెయ్యాలి. అలా శవాసనం చేసే విధానంలో వెల్లకిలా పడుకున్న తర్వాత కాళ్ళను అట్లా వాల్చేసేయాలి, ఎక్కడా పట్టు ఉండకూడదు. చేతుల్ని వాల్చేసేయాలి. ఇక పాదాల బరువు మనకేమీ లేనట్టుగా వదిలేయాలి. పిక్కల బరువు ఏమీ లేనట్టుగా, పిక్కలు నావి కాదన్నట్టు మీరు దాని నుంచి మనసును తొలగించేసేయాలి. తర్వాత కాళ్ల బరువు మొత్తం లేనట్టుగా భావించాలి. వీపు భాగాన్ని, ఛాతీ భాగాన్ని, తల భాగాన్ని, మెడ భాగాన్ని అన్నిటినీ ఏ విధముగా మనసులోకి రానివ్వకుండా, ఎక్కడా మనసు శరీరం మీదకి వెళ్లకుండా అట్లా వదిలేసి పూర్తిగా రిలాక్స్డ్ స్థితిలోకి మీరు వెళితే ఐదు నిమిషాలు శవాసన వేసేసరికి గంటసేపు పడుకుంటే ఎంత రిలాక్సేషన్ మీకు లభిస్తుందో ఐదు నిమిషాల శవాసనంలో అంత ఉపశమనాన్ని మీరు పొందగలుగుతారు. ఆసనాలు చేసినప్పుడు కలిగిన బడలికంతా పోగొట్టుకోవటానికి శవాసనం చక్కగా అభ్యాసం చేయండి. ఇలా శవాసనంతో ఆసనాల కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. రోజుకు రెండు మూడు ఆసనాలను కొత్త కొత్తగా వాటిని కూడా మధ్యలో మీకు చూపిస్తూ ఉంటాం. అంచేత మానకుండా చూస్తే మీకు అన్ని లాభాలు కలిగించే ఆసనాలు అందరూ సులభంగా చేయగలిగే అందించే అవకాశం ఉంటుంది. మనం జూన్ మాసాన్ని యోగా మాసంగా భావించి నెలంతా త్రికరణ శుద్ధిగా ఇలా యోగాసనాల్ని, ప్రాణాయామ విద్యల్ని అభ్యాసం చేస్తే ఇరవై ఒక్క రోజులు చేసేసరికి అది అలవాటుగా మనకు మారిపోతాయి. ఇంటర్నేషనల్ యోగా డే జూన్ ఇరవై ఒకటి సందర్భంగా మనం ఆ ఒక్కరోజు చేయటం కాకుండా ఇక్కడ నేర్చుకున్న ఈ విద్యను సంవత్సరం పొడుగునా మనం ఆచరించగలిగితే ఆయురారోగ్యాలతో ఆనందంగా మనం జీవించవచ్చు. మన ఋషులు ఇచ్చిన సంపద యోగ సంపద. ప్రపంచ దేశాల వారందరూ చేస్తున్నారు, మనం మాత్రం ఇంకా దూరం చేసుకుంటున్నాం యోగ విద్యని. దీన్ని అందరూ ప్రతి కుటుంబంలో ఒక భాగంగా చేసుకుని ఆచరించాలని మా అందరి ప్రయత్నం కూడా, అటు ప్రభుత్వ ప్రయత్నం, మా అందరి ప్రయత్నం కూడా. బయటికెళ్ళి వ్యాయామాలు, జిమ్, ఎక్సర్సైజ్ చేసినప్పుడు అలసట, ఆయాసం వస్తే గుండె వేగం పెరుగుతుంది, మానసిక ఒత్తిడి కూడా కొంత పెరగొచ్చు. కానీ అదే చూడండి, కదలకుండా కూర్చుని ఒక చోటే బయటికి వెళ్లకుండా తోడవసరం లేకుండా కూడా గుండె వేగాన్ని తగ్గిస్తూ, శ్వాసల వేగాన్ని తగ్గిస్తూ, మనసుకి ప్రశాంతతను అందేటట్లు చేస్తూ, శరీర అన్ని అవయవాలకి మంచి లాభాన్ని చేకూర్చి ఎన్ని గంటలు పనిచేసినా మెడనొప్పి, నడుము నొప్పి రాకుండా చేసుకునే ఇలాంటి ఆసనాలు, ప్రాణాయామాల్ని మీరందరూ మానకుండా సంవత్సరం పొడుగునా కొనసాగించాలని మనసారా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారములు.